హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? మేము బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. ఈరోజు మీకు సొరకాయ కూర చేసి చూపిస్తానండి. ఇంతకుముందు మన వీడియోల్లో సొరకాయ పులుసు కూర చేశాం కదా, అది చేసుకున్న వాళ్ళు చాలా బాగుందా ఆంటీ, మీరు చెప్పినట్టు చేసాము, కూర ఎక్సలెంట్గా కుదిరింది అని కామెంట్స్లో చాలామంది చెప్పారు. మరి ఈరోజు సొరకాయ పాలు పోసి వండుకునే కూర అండి. ఎవరన్నా చుట్టాలు వచ్చారనుకోండి ఇంటికి, తొందరగా వంట చేయాలనుకుంటాం కదా, అదే ఈ కూర కనుకైతే పదే పది నిమిషాల్లో అయిపోతుందండి. ఎక్కువ టైం తీసుకోదు, చాలా స్పీడ్గా అవుతుంది. ఒంటికి కూడా మంచిదండి. కొంచెం ఒంట్లో వేడి చేసినట్టుగా అనిపించింది అనుకోండి, అంటే కళ్ళు మంటలుగా ఉంటాయి, చెవుల్లో నుంచి ఓ సెగలు వస్తుంటాయి. అలాంటప్పుడు కనుక ఈ సొరకాయ పాలు పోసి వండుకుని తింటే రెండు పూటలు తినండి చాలు, చలవ చేస్తుందండి. సొరకాయ కూరలో ఉన్న గుణమే అది, ఒంటికి చలవ చేస్తుంది అనమాట. చాలా మంచిదండి. పథ్యం చేసేవాళ్ళు కూడా తింటారండి సొరకాయ కూర. అంటే జ్వరం వచ్చి తర్వాత పథ్యం చేసామంటారు చూసారా, వాళ్ళు, ఈ బాలింతలు, ఏమైనా సర్జరీస్ అయిన వాళ్ళు, ఇలా అందరూ తినచ్చు అనమాట. అందరూ తినదగిన కూర. అంటే ఇంత ఇదిగా ఎందుకు చెప్తున్నానంటే అండి, చాలామందిలో ఉన్న అపోహ ఏంటంటే సొరకాయ తింటే జలుబు చేస్తుంది. ఈ మాట నేను చాలామంది దగ్గర విన్నానండి. జలుబు చేయదండి, ఒంటికి చలువ చేస్తుంది సొరకాయ కూర. నేను చేసినట్టుగా మీరు చేసుకొని చూడండి, అస్సలు చాలా బాగుంటుందండి. ఏంటోలేండి ఈ కూరగాయలు అవి ఇప్పుడు టౌన్లో మనము డబ్బులు పెట్టి కొనుక్కోవటం అయింది కానండి, మేము ఒంగోలులో ఉన్నప్పుడైతే మా అత్తగారండి కూరగాయలన్నీ పంపించేవాళ్ళండి మాకు. వారానికి ఒకసారి పంపించేవాళ్ళు. ఈ సొరకాయలు పొట్లకాయలు అయితే మరీనండి, అసలు వండుకోవాలన్నా కూడా రోజు పంపించారు కదా అని రోజు ఏం వండుకుంటామండి, విసుగొచ్చేసేది. అయితే ఇళ్ళ దగ్గర వాళ్ళకి అది ఇస్తుండేదానిలేండి. నేతి బీరకాయలు, సొరకాయలు, పొట్లకాయలు, పప్పు చిక్కుళ్ళు, అట్లాగే ఆకుకూరలు కూడానండి, తోటకూర, గోంగూర. అసలు మా అత్తగారండి పూల మొక్కలు, ఇటు చూస్తే కూరగాయల మొక్కలు ఏమి పెంచేవాళ్ళండి. ఆవిడ చెయ్యే అటువంటిది అనుకుంటానండి. అసలు అట్లా ఎడం చేత్తో ఇసిరేస్తే అంటారు చూసారా, అట్లా వేసినా కూడా మొక్కలు అట్లా వచ్చేయండి.
మేమైతే కూరగాయలు చాలా తక్కువగా కొనుక్కునేవాళ్ళమండి. మాకు దగ్గరే కదా, వారానికి ఒకసారి పంపించేవాళ్ళు. ఐదారు రకాల కూరగాయలు పంపించేవాళ్ళు, మాకు అవే సరిపోయాయి. ఇప్పుడు ఈ టౌన్లో కూరగాయలు కొంటుంటే రేట్లు అయితే నేను తొందరగా అడగనులేండి. ఎప్పుడన్నా అడిగితే మావాడు ఆ రేటు చెప్పాడు అనుకోండి, అయ్య బాబాయ్ కూరగాయలు ఇంత రేటు ఉన్నాయా అనిపిస్తుంది. నేను ఎప్పుడు మార్కెట్కి వెళ్ళనులేండి, అబ్బాయే తెస్తాడు. అందువల్లే నాకు పెద్దగా రేట్ల గురించి ఐడియా ఉండదు. అవి సరుకులు కావచ్చు, కూరగాయలు కావచ్చు, ముందు నేను పట్టించుకోనులేండి అసలు. ఈరోజు మా మనవరాళ్ళిద్దరూ మొదటిసారి స్కూల్కి వెళ్ళారండి. అంటే వేసవి సెలవుల తర్వాత ఈరోజే స్కూల్ రీఓపెన్ చేశారు. వాళ్ళు వచ్చేటప్పటికి వంట చేయాలి. ఈ నెల రోజుల నుంచి ఏంటంటే పిల్లలు ఇంట్లోనే ఉంటారు కాబట్టి ఓ పది నిమిషాలు వెనక ముందుగా అయినా చేసేసేదాన్ని. కానీ ఇప్పుడు అలా కాదు కదండి, పాపం లంచ్ బ్రేక్ ఎక్కువ టైం ఉండదండి. ఎంత ఒక పావు గంట ఏమో ఉంటుంది. వాళ్ళు రావాలి, గబగబా తినాలి, మళ్ళీ పరిగెట్టాలి. మా కోడలే స్కూటీ మీద తీసుకెళ్ళి వదిలిపెట్టిద్ది అనుకోండి, కానీ ప్రశాంతంగా కూర్చొని తినేంత ఇది ఉండదు కదా టైము. అందువల్ల వాళ్ళు వచ్చేటప్పటికి ముందు గబగబా కూర రెడీ చేయాలి. అన్నం అయితే ఉడికిందిలేండి, అందుకే కూర హడావిడిగా చేస్తున్నాను. ఏం లేదండి, చాలా తొందరగా అయిపోద్ది ఈ కూర. ఇందాక చెప్పాను కదా, ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు తాలింపులో వేగనిచ్చేసి ఆ సొరకాయ ముక్కలు అందులో పడేసామనుకోండి. అయితే ఒకటండి, సొరకాయ ముక్కలు మరీ పెద్దవి కట్ చేసుకుంటే బాగుండదు, కొంచెం చిన్నవిగానే ఉండాలి. నేనైతే చూడండి కొంచెం చిన్న చిన్న ముక్కలే కట్ చేసుకున్నాను, నాకు అట్లాగే నచ్చుతుంది కూర. ఉప్పు పసుపు వేసేసి కొంచెం కరివేపాకు వేసి మూత పెట్టామనుకోండి, ఆ ముక్కలు మగ్గుతూ ఉంటాయి. కొంతమంది అండి సొరకాయలో కూడా ఎందుకో నీళ్లు పోస్తారండి. నేనైతే సపరేట్గా నీళ్లు పోయిను. ముక్కలు తాలింపులో వేసిన తర్వాత ఈ ఉప్పు పసుపు కరివేపాకు అన్నీ వేసి ఒక్కరోసేపు అట్లా కుదిలించి మూత బోర్లించి పెడతానండి. ఆ సొరకాయలో ఉన్న నీరే బయటకు ఊరిద్ది. ఆ ఊరి నీళ్ళతోటే కూర మగ్గిపోద్ది అనమాట. ఇంకా అదనంగా వేరే వాటర్ ఏం అవసరం ఉండదండి. మరి నేనైతే ఇంతే చేస్తాను. మా గుంటూరు కారం చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంటుందో, అంత ఘాటు కూడానండి. కాకపోతే పాలు పోసి ఉండే కూర కాబట్టి కొంచెం కారం పడ్డా ఇబ్బంది ఏం లేదు. నేను తగు మోతాదులో వేసానులేండి. అదిగోండి నీరు చూడండి, సొరకాయ ముక్కల్లో ఊరిన నీళ్ళేనండి అవి. నేనైతే సపరేట్గా నీళ్ళు ఏమి యాడ్ చేయలేదు.
అయితే ఆ కూర ఉడికిన తర్వాత ఇంకొక ఐదు నిమిషాల్లో దించుతామనగా అప్పుడు చిక్కటి పాలు పోసుకోవాలండి. ఎన్ని పాలు అవసరమవుతాయో చూసుకొని మనం పాలు పోసుకుంటే సరిపోతుంది. అంటే దించిన తర్వాత ఎలాగూ చిక్కపడుతుంది కూర, అందుకని చూసుకొని పాలు పోసుకోండి. నాకైతే ముందు పోసిన పాలు చాలా అనిపించి ఇంకొంచెం పోసాను. తర్వాత మనం కడిగి పెట్టుకున్న కొత్తిమీర వేసి దించి పక్కన పెట్టామనుకోండి, అసలు కూర టేస్ట్ అద్దిరిపోద్దండి. ఆంటీ ఏంటి ఇలాగ ఊరిస్తూ చెప్తున్నారు అనుకుంటున్నారా? మీరు కూడా ఇలాగే వండుకొని చూడండి, ఎంత బాగుంటుందో కూర. నిజమండి, నేనైతే ప్రత్యేకించి వీడియోల కోసమని ఎక్కడో చూసి చేయటం అలాంటిది ఏమీ లేదండి. నాకు చేతనైన కూరలు నేను ఇంట్లో చేసుకునే కూరలే మీకు చూపిస్తున్నాను. నేను ఇంట్లో ఎలా చేస్తానో అలాగే చేసి చూపిస్తున్నాను. అలా మీరు చేసుకొని చూడండి, ఎలా వచ్చింది కూర, బాగుందా లేదా నాకు కామెంట్స్లో చెప్పండి. అయితే ఈ కొత్తిమీర కూడాను చాలామంది అండి కూర ఉడికేటప్పుడే వేసేస్తారు. అంటే నాకు తెలుసు, నేనైతే అట్లా వేయనండి, ఎందుకో తెలీదు, నా అలవాట్లు వేరుగా ఉంటాయేమో అనుకుంటుంటానండి అప్పుడప్పుడు. ఎందుకంటే అందరూ కూర ఉడికేటప్పుడే కొత్తిమీర వేసేస్తారు, నేను మాత్రం కూర ఆపేసిన తర్వాత అప్పుడు కొత్తిమీర వేసి మూత పెడితే ఆ వేడి మీద మగ్గుతుంది చూసారా, ఆ టేస్ట్ నాకు ఇష్టం అండి. ఉడికేటప్పుడు వేసామనుకోండి, ఏమంటారంటే తెగ ఉడికింది అంటారు చూసారా, అంటే ఎక్కువగా ఉడకటం. అట్లా తెగ ఉడికితే నాకు నచ్చదండి, అందుకని నేను ఇలాగే వేస్తాను కొత్తిమీర. ఈ కూర పూర్తయిన తర్వాత మా పిల్లలు వచ్చారు, మేమందరం భోంచేసి కాసేపు రెస్ట్ తీసుకున్నాము. ఇక పిల్లలు ఫస్ట్ రోజు కదండి బుక్స్ ఇచ్చారట. మా కోడలు వెళ్ళి బుక్స్ అన్నీ కొనుక్కొని వచ్చింది. ఇక అట్టలు వేయాలిగా, ఇదొక కార్యక్రమం ఉంది కదా, అట్టల కార్యక్రమం. నేను కూడా కూర్చున్నానండి, నేను కూడా వేస్తాను అట్టలు అని. ఈ మధ్యకాలంలో అసలు ఎప్పుడు అట్టలేసామండి, వేయలేదుగా. కానీ వాళ్ళు ఎందుకో మా కోడలు అట్టలు వేయాలని కూర్చుంటే నేను కూడా వేస్తానమ్మా అని చెప్పేసి పక్కన కూర్చున్నాను. వద్దులేండి మీరెందుకు, నేను వేస్తాను కదా, వద్దులే మీరెందుకు కింద కూర్చున్నారు అని అన్నది మా కోడలు. అయినా కూడా నేను ఒప్పుకోలేదు, కాదమ్మా వేస్తాను వేస్తాను అన్నాను. నిజంగానండి అట్టలు వేస్తుంటే చిన్నప్పుడు మా పాత రోజులు గుర్తొచ్చాయండి.
అంటే బాగా చిన్నప్పుడేమో, ఇప్పుడు మా మనవరాళ్ళ వయసు ఉంది చూసారా, అంత వయసులో అయితేనేమో మా అమ్మ వేసేదండి మా పుస్తకాల కట్టలు. పాపం దేవుడి క్యాలెండర్లు ఉంటాయి కదా, అవన్నీ అయిపోయిన క్యాలెండర్లు, అంటే ముందు సంవత్సరం క్యాలెండర్లు ఉంటాయి కదా, అవన్నీ మా అమ్మ దాచిపెట్టేదండి. దాచిపెట్టి మా పుస్తకాలకు అట్టలుగా వేసేది. అయితేనండి చిన్నప్పుడు దేవుడి ఫోటోలు అట్టలుగా వేస్తే నచ్చేది కానండి, అంటే <laughs> అనొచ్చు అనకూడదు, కొంచెం పెద్ద అయిన తర్వాత మేము అసలు మా అమ్మని వేయనిచ్చేవాళ్ళం కాదండి. వద్దుమా మేము వేసుకుంటాంలే అని చెప్పేసి మా పుస్తకాలకి మేమే అట్టలు వేసుకునేవాళ్ళం. ఎందుకంటారా, సినిమా యాక్టర్ల ఫోటోల కోసం అండి. <laughs> అది కూడా పేపర్లో వస్తుంటాయి కదా యాక్టర్ల ఫోటోలు, హీరో హీరోయిన్స్వి, అవి వేసుకునేవాళ్ళం అనమాట బుక్స్ మీద. ఎవరికి నచ్చిన హీరో హీరోయిన్స్ ఫోటోలు వాళ్ళ పుస్తకాల మీద వేసుకునేవాళ్ళం. తర్వాత ఏమో అన్నీ చూసుకుంటూ ఉండేవాళ్ళం, నువ్వే అట్టేసావంటే నువ్వే అట్టేసావు, అట్లా ఉండేదండి. మా అమ్మేమో తిడుతూ ఉండేది, ఏంటి పెద్ద అయ్యే కొద్దీ మరీ బుద్ధి లేకుండా పోతుంది, సినిమా హీరో హీరోయిన్స్ బొమ్మలు ఏంటి, దేవుడి ఫోటోలు ఉంటే బాగుంటుంది కానీ బాగుండదు కదా ఇట్లాగా అని చెప్పి అరుస్తూ ఉండేది. మా నీకు తెలియదులేమ్మా అనేవాళ్ళం మేము. అదేదో మాకే పెద్ద గొప్పగా తెలుసు అన్నట్టు మా అమ్మ తిడుతూనే ఉండేది. మా పని మాది. కూర్చొని అట్లేద్దామని మా కోడలు ఎలా వేస్తుందో గమనిస్తూ ఉన్నానండి. అంటే ఈ పేపర్ ఏదో ఈ అట్ట వేరు కదా, అది జారిపోతుంది. నేను అప్పటికి పట్టుకొని చూశాను, నా వల్ల అవుతుందా అని డౌట్ వచ్చింది. మా కోడలు చెప్పినట్టు నేను మెదలకుండా పక్కకు తప్పుకుంటే సరిపోయేది కదా అనుకున్నాను. కానీ మా పిల్లలు సంబరంగా అలా కూర్చొని వాళ్ళ అమ్మ చేత అట్టలేపించుకుంటుంటే నేను కూడా కాసేపు నాలుగు పుస్తకాలు కట్టలేస్తే బాగుంటుంది, ఏదో అదొక ఆనందం అండి అనిపించి మా కోడల్ని గమనించి నేను కూడా నాలుగు పుస్తకాలు వేసానేమోలేండి, అంతే, ఎక్కువేం వేయలేదు. చేయి జారిపోతుందండి ఆ అట్ట, అందుకని నాలుగు పుస్తకాలకు వేసి సైలెంట్గా ఇంకా కిచెన్లోకి జారుకున్నాను. మా నాన్న వేయలేకపోతుంది అని పిల్లలు అనుకోకుండా టీ పెట్టుకొస్తానమ్మా అని చెప్పేసి కిచెన్లోకి వెళ్ళాను. ఆ టీ ఎంతసేపు పెడతాము, పనిలో పని సింక్లో నాలుగు గిన్నెలు ఉంటే అవి కూడా తోముకుంటూ టీ పెడుతూ అక్కడే గడిపాను పావు గంట పైనే. ఈలోగా మా కోడలు చాలా వరకు పుస్తకాలన్నీ కంప్లీట్ చేసిందిలేండి దాదాపు. ఇంకా నేను అప్పుడు టీ తీసుకొచ్చిస్తే మా కోడలు నేను ఇద్దరం టీ తాగుతూ కూర్చున్నాం కాసేపు. ఆ కబుర్లు ఈ కబుర్లు చెప్పుకుంటూ ఫస్ట్ డే ఎలా గడిచింది స్కూల్లో ఏంటి, వాళ్ళ ఫ్రెండ్స్ అంట ఒక అమ్మాయి అయితే స్కూల్ మారుతాను అందంట, కానీ మారలేదంటలేండి. మా పెద్దమ్మాయి అయితే ఫస్ట్ పాపం బాధపడింది ఆ అమ్మాయి అలా చెప్పగానే, మా ఫ్రెండ్ వేరే స్కూల్కి వెళ్ళిపోతుందట అది ఇది అని చెప్పేసి అంది పాపం. కానీ నేను అడిగాను ప్రత్యేకంగా గుర్తుపెట్టుకొని, మీ ఫ్రెండ్ వచ్చిందా అమ్మ, స్కూల్ మారిందా అంటే, లేదు నాని వచ్చింది మా స్కూలే అని అని చెప్పింది. ఏంటోలేండి చిన్నప్పుడు ఫ్రెండ్స్ వేరే స్కూల్కి వెళ్ళిపోతారన్నా వేరే ఊరు వెళతారన్నా కూడా ముందు మన ఇంట్లో నుంచి ఎవరో ఒక వ్యక్తి దూరం అవుతున్నట్టుగా బాధ వేసేదండి. చాలా బాధపడేవాళ్ళం, చిన్నపిల్లలం కదా. అసలు ఫ్రెండ్షిప్ కొన్న విలువే అలాంటిదిలేండి. బాగా మనసుకు దగ్గరైన స్నేహితులు ఎవరైనా రోజు కనపడేవాళ్ళు కనపడరు అనుకుంటే చాలా బాధగా ఉంటుంది కదా. అది గుర్తొచ్చే నేను మా పెద్దమ్మాయిని అడిగాను. మా పాపాయి సంతోషంగా చెప్పింది, లేదు నాని మా ఫ్రెండు ఈ స్కూల్లోనే చదువుకుంటుంది, నా బెంచి మీదే కూర్చుంటుంది నాని నా పక్కనే అని చెప్తోంది. సరేలేమ్మని ఆ కబుర్లు ఈ కబుర్లు చెప్పుకుంటూ కాసేపు టైం పాస్ చేసాము. ఇప్పుడండి ఈ అట్టలు వేసిన తర్వాత ఇవి జారిపోతున్నాయి కదా, ఈ పిన్ మిషన్తో పిన్నులు కొడుతున్నారు. మాకైతే మా చిన్నప్పుడు అట్లా కాదండి, ఈ పిన్ మిషన్లు ఇవి మరి అప్పుడు ఉన్నాయో లేవో కూడా నాకు తెలియదులేండి. మా అమ్మ మైదా పిండితోటి అంచులు అంటించేది, అంటే ఊడిపోకుండా అట్టలు మైదా పిండితో అంటించేది. ఇప్పుడు అంత ఓపిక ఎవరికి ఉందండి? ఆ మైదా పిండి అంటే అదేదో ఉడకబెట్టాలి కావాలి, అదంతా బాగుండదు కదా. ఇప్పుడు ఈ పిన్ మిషన్లు వచ్చాయిగా, టిక్కు టిక్కును పిన్నులు కొట్టేస్తున్నారు. కాకపోతే పిల్లలు కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ఆ పేజీలు తిప్పేటప్పుడు అది గబుక్కున పిన్నులు గుచ్చుకోకుండా జాగ్రత్తగా ఉండాలి. మా కోడలు ఏం చేస్తుందంటే పిన్ పిన్నులు కొట్టిన తర్వాత వాటిని ఇట్లా ఇట్లా కొట్టేసిద్దిలేండి పైకి గీసుకోకుండా ఉండడానికి. మరి చిన్నపిల్లలు కదండి, పిల్లల విషయంలో మనం ఎన్ని జాగ్రత్తలు తీసుకుంటేనండి అంతే కదా. అమ్మ వాళ్ళు కూడా మనల్ని ఇంతకంటే ఎక్కువ జాగ్రత్తగా పెంచారు కదా. అవన్నీ గుర్తొస్తాయండి మా మనవరాళ్ళ ఆటలు పాటలు వాళ్ళ చదువులు చూసినప్పుడు. మా చిన్నప్పుడు ఇలా కదా, మా చిన్నప్పుడు అలా కదా అని అవన్నీ గుర్తొస్తూ ఉంటాయన్నమాట. మధ్య మధ్యలో మా మనవరాళ్ళు మేము కబుర్లు చెప్పుకునేటప్పుడు అండి ఇవన్నీ చెప్పుకుంటూ ఉంటాము. మా పిల్లలు అడుగుతారు, నాని నీ చిన్నప్పుడు కూడా ఇంతేనా, నీ చిన్నప్పుడు అంతేనా అని ఇట్లా అడుగుతూ ఉంటారనమాట. అప్పుడు చెప్తుంటాను, అవునమ్మా అప్పుడు అలాగా, మా చిన్నప్పుడు ఇలా చేసేవాళ్ళం, మా చిన్నప్పుడు అలా చేసేవాళ్ళం అని ఏదో ఒకటి కబుర్లు చెప్పుకుంటూ ఉంటామండి. ఇంట్లో పని ఉన్నంతసేపు పని చేసుకోవడం, పని అయిపోయిన తర్వాత మాత్రం పిల్లలతో కబుర్లు చెప్పుకోవడం, నా వరకు నాకు ఇదే కాలక్షేపం అండి.
ఇక రేపటి నుంచి ఉంటుందండి హడావిడి, మామూలుగా ఉండదన్నమాట. పొద్దుటే ముందు పిల్లలకి టిఫిన్లు అవి రెడీ చేయాలి కదా. మా కోడలేమో పిల్లల్ని రెడీ చేసుకోవటం, వాళ్ళ బ్యాగులు సర్దటం సరిపోతుంటుంది. నా వరకు నేనేమో లేవటం, కసువులు చిమ్మటం, అని టీ పెట్టుకు తాగడం, ఇక పిల్లలకి టిఫిన్లు రెడీ చేయడం, ఈ పనుల్లో బిజీగా ఉంటాం అన్నమాట. మేమండి ఈ అట్టలేసే కార్యక్రమంలో బిజీ బిజీగా ఉంటే మా ఏక్తా ఏమో ఆవు వచ్చింది ఆవు వచ్చింది అని చెప్పేసి కేకలేస్తుంది. నేను టీ పెట్టడానికి వంటగదిలోకి వెళ్ళాను అన్నాను కదా, ఈలోగా ఆవులు వచ్చాయట, ఒకటో రెండో వచ్చాయట. మా ఏక్తమ్మ కేకేస్తుంది. సరే అదిగో ఆ పిన్ మిషన్ ఇటు ఇవ్వమ్మా అని చెప్పేసి పిన్ మిషన్ ఇప్పించుకొని, సరే ఏమన్నా పెట్టు అయితే ఆవుకి అని అంటే కూరగాయలు ఏవో తీసుకెళ్ళి పెట్టినట్టుందండి. నేనైతే లేవలేదులేండి అట్టల దగ్గర నుంచి. మా పాప వాళ్ళిద్దరు వెళ్ళి ఆవుకి కూరగాయలు ఏదో పెట్టారు, అరటిపళ్ళు లేవనుకుంటాను ఇంట్లో. పిల్లలకి మాత్రం నేను మొదటి నుంచి అట్లా అలవాటు చేశానులేండి చిన్నప్పటి నుంచి, అంటే కొంచెం ఊహ తెలిసిన దగ్గర నుంచి. ఆవులు వచ్చిన కొంచెం బకెట్తో నీళ్లు పెట్టడం, చిన్న బకెట్ ఉందిలేండి మా ఇంట్లో, వాళ్ళ చేతే పెట్టిస్తా కావాలని. చిన్న బకెట్తో నీళ్లు పెట్టడం, ఇంట్లో ఏమన్నా ఉంటే అరటిపళ్ళు అవి తీసుకెళ్ళి పెట్టడం, దోసకాయ ఉన్నా కూడా పెట్టడం, అట్లా అలవాటు చేశాను. డాబా మీద కూడానండి పక్షులకి నీళ్లు పెట్టడము, కొంచెం గింజలు ఏమన్నా ఉంటే అవి అట్లా గోడ మీద అట్లా జల్లి రావటము, అట్లా అలవాటు చేశానండి పిల్లలకి చిన్నప్పటి నుంచి. అదే అలవాటయింది. మా పాటికి మేము అట్టలు వేసుకుంటూ కూర్చుంటే, మామూలుగా అయితే ఎప్పుడు నేను వచ్చి తోడు నుంచుంటాను కదా, ఇవాళ మా అమ్మాయి ఒక్కదే వెళ్ళాల్సి వచ్చేటప్పుడు భయపడి అంత దూరం నుంచే పెట్టి వచ్చేసింది. అంటే భయం కదండి కొంచెం దగ్గరికి వెళ్ళాలంటే, అందువల్ల దూరం నుంచే ఆవుకు పెట్టి వచ్చింది. చిన్నప్పటి నుంచి మనం ఇలాంటి మంచి అలవాట్లు నేర్పించాలి కదండి. అందులోనూ గోసేవ ఎంత పుణ్యకార్యం అండి. ఇంట్లో ఏమీ లేవు అనుకున్నప్పుడు కనీసం ప్లేట్లో అంత బెల్లం ముక్క పెట్టైనా సరేనండి ఆవుకు తినిపించవచ్చు. నేనైతే మా పిల్లలకి అదే చెప్తాను, ఏమీ లేకపోయినా పర్లేదమ్మా బెల్లం తీసుకొని రండి మమ్మీని అడిగి అంటాను. ఆ ప్లేట్లో పెట్టి ఆ బెల్లం ముక్క పెడితే ఆవు ముందు ఆవు తినేసి వెళ్ళొద్దండి. మనం పిల్లలకి చిన్నప్పటి నుంచే ఏది మంచి ఏది చెడు అనేది మనం నేర్పించుకోవాలి కదండి. చెప్పాను కదండి, నాలుగు పుస్తకాలు కట్టలేసేసి కిచెన్లోకి వెళ్ళిపోయాను టీ పెట్టుకొని వస్తానని చెప్పి అని. ఇంక వెళ్ళి టీ పెట్టుకొని వచ్చాను.
మా కోడలు నేను టీ తాగుతూ కబుర్లు చెప్పుకుంటూ కూర్చున్నాము. మా పిల్లలండి కబుర్లు చెప్పుకునేటప్పుడు వాళ్ళు అడిగే ప్రశ్నలకు ఒక్కోసారి అసలు ఎంత నవ్వు వస్తుందంటే, మొన్న ఒకరోజు మా మనవరాలు అడుగుతోందండి, చిన్నమ్మాయి. అంటే నేను ఒక్కోసారి గట్టిగా మాట్లాడాను అనుకోండి పిల్లల్ని అల్లరి చేయొద్దు అని, మరి వాళ్ళకి ఏమనిపిస్తుందో ఏమో, నన్ను అడిగింది మొన్న, నాని మీ మమ్మీ నిన్ను అరిచేదా అని అడిగింది. మరి అరవకుండా ఎలా ఉంటుందమ్మా, అల్లరి చేస్తే మా మమ్మీ అరుస్తుంది కదా అని అంటే, నిన్ను నిన్ను అరుస్తుందా మీ మమ్మీ అంటుంది. అంటే అప్పుడు మనం చిన్నపిల్లలం, మన అమ్మ అరిచింది అనేది కాదు వాళ్ళకి, మా నాని పెద్దది కదా మా నాని అరవటం ఏంటి అనుకుంటుంది అనుకుంటా. ఆ చిన్ని బుర్రలకి అంతకంటే ఏం తెలుస్తుందండి పాపం. అంటే నాకు అసలు ఎంత నవ్వు వచ్చిందంటే, పిల్లల ప్రశ్నలు ఒక్కోసారి అట్లా అనిపిస్తుందండి సరదాగా. ఒకసారి ఇంకేదో అడిగిందండి, చిన్నప్పుడు నువ్వు అల్లరి చేయలేదా నాని, మమ్మల్ని విసుక్కుంటున్నావు కానీ అంటది. అంటే నేను అన్నాను, ఏంటమ్మా ఈ అల్లరి, అసలు అస్తమానం అల్లరి చేస్తున్నారు అని అంటే, చిన్నప్పుడు నువ్వు అల్లరి చేయలేదా అని అడిగిందండి. అసలు మా చిన్నపిల్లలు అడిగే విధానానికి ఎంత నవ్వు వస్తుందో నాకు, ఆ కోపం అంతా ఎటెగిరిపోద్దానండి. పిల్లలు అల్లరి చేస్తున్నారని కోపపడదామంటే అసలు ఆ కోపం నిలవదు, వాళ్ళ మాటలతో ఆ కోపం అంతా ఎగిరిపోద్ది. అదేనండి, నేను అదే ఎప్పుడూ చెప్తూ ఉంటాను, పదే పదే చెప్తూ ఉంటాను. పిల్లల ప్రతి మూమెంట్ని నేను ఎంజాయ్ చేస్తానండి, నాకు సంతోషం అన్నమాట. వాళ్ళు అలా అడుగుతుంటే నాకు ఇంకా ఇంకా నవ్వు వస్తుంది. అట్టల కార్యక్రమం అయ్యాక ఇంకా అసలైన కార్యక్రమం ఉంది కదండి, పుస్తకాలన్నిటికీ పేర్లు రాయాలిగా. మా కోడల పేర్లు రాస్తూ కూర్చుంది, తన రైటింగ్ బాగుంటుందిలేండి. మరి చూశారు కదండి, ఈ vlog మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు అనుకోండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి వ్లాగ్తో కలుద్దాము. మరి అప్పటి వరకు ఉంటానండి. బాయ్.